దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన స్నేహితులకు నా శుభాభివందనాలు తెలియచేచున్నాను. ఈరోజు అపోస్తులుడైన యోహాను గారి గురించి తెలుసుకుందాము. ఈ యోహాను గారు జెబెదయి కుమారుడు. వీరు గలిలయ సముద్ర తీరంలో మరి జాలర్లుగా మరి వీరు పనిచేసేవాళ్ళు. వారి తల్లి సలోమి యేసుప్రభు వారి తల్లి సోదరి అవుతుంది. యోహాను గారి బాల్యంలో ఎక్కువగా గలిలయ ప్రాంతంలోనే ఉండేవారు. చేపల వ్యాపారం యోహాను మరి యాకోబు, ఆంద్రేయ, పేతురు వీరు ఆ యొక్క చేపల వ్యాపారం చేసేవారు. వీరందరూ చేపలు పట్టేవారు. ఈ యోహాను బాప్తీసమిచ్చు యోహాను గారు యోహానుకు శిష్యులు. ఆంద్రేయకు మంచి స్నేహితులుగా కూడా మరి యేసు ప్రభువారు నన్ను వెంబడించమని చెప్పగా గలిలయ ప్రాంతంలో వచ్చి మరి ఆయన చెప్పగా ఆయనను వెంబడించాడు. యెరూషలేము పరిచర్యలో మరి కలిసి మరీ చేశారు. యోహానుకు సొంత గృహం కూడా ఉంది. ఆ గృహంలోనే నికోదేము ప్రభుతో మాట్లాడాడు. యాయీరు కుమార్తెను లేపినప్పుడు కూడా పేతురు యాకోబుతో మరి యోహాను కూడా ఉన్నాడు. యేసు ప్రభు వారు మరి రూపాంతర కొండ మీద ఈ యోహాను కూడా ఉన్నాడు. గెత్సెమనే తోటలో మరి అతి సమీపంగా కూడా ఈ యోహాను ఉన్నాడు. యోహాను తల్లి మరి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి నీ రాజ్యంలో ఒకడు కుడి వైపున మరి ఒకరు ఎడం వైపున ఉంచమని వేడుకొన్నది కూడా ఈ యోహాను గారి గురించే. మరి ఒకరోజు మరి ప్రభురాత్రి భోజనం యేసు ప్రభు వారి పక్కన కూర్చున్నది కూడా ఈ యోహాను గారే. తన తండ్రి చేపల వ్యాపారి గనుక పేతురుతో పాటు యోహానుకు కూడా స్థానం ఉంది. యేసు వారి న్యాయస్థానానికి మరి తీసుకుని వెళ్ళినప్పుడు మరి ఆవరణంలోనే ఉన్నాడు ఈ యొక్క యోహాను గారు. మరి శిలువ మరణం అయినప్పుడు కూడా మరి యోహాను గారు అక్కడే ఉన్నాడు. అందుకే మరి తన తల్లిని మరి ఈ యోహాను గారికే మరి యేసు ప్రభువారు అప్పగించాడనమాట. ప్రభు సమాధి చేసినప్పుడు, ప్రభు తిరిగి లేచినప్పుడు మరి దగ్గర ఉంది కూడా ఈ యోహానే. ఈ యోహాను ఖాళీ సమాధి దగ్గర యేసు ప్రభువారి బట్టలను చూసింది కూడా ఈ యోహానే. ప్రభువుకు నమ్మకమైన వ్యక్తి ఈ యోహాను గారు. పరిశుద్ధాత్మను పొందిన స్థలములో పేతురు యోహాను ఇద్దరూ ఉన్నారు. ఈ పేతురు, యోహాను, యాకోబు సహోదరులు. మరి యెరూషలేము దేవాలయంలో మరి ముఖ్య పాత్రలుగా మరి ముఖ్య స్తంభాలుగా ఈ యొక్క మరి ముగ్గురు ఉన్నారు. యేసు ప్రభువారికి ప్రియమైన శిష్యులుగా మరి యోహాను కనిపిస్తారనమాట. పన్నెండు మంది అపోస్తుల్లో కూడా ఎక్కువ కాలం బ్రతికింది కూడా ఈ యొక్క యోహాను గారే. దాదాపుగా ఒక వంద సంవత్సరాలు బ్రతికి ఉన్నాడని మరి నిపుణులు చెప్తున్నారు. తాను వ్రాసిన పత్రికల్లో బట్టి ఆయన పరిచర్య ఏ విధంగా చేశాడో తెలుస్తుంది. యెరూషలేము దేవాలయము మరి ధ్వంసం చేయబడిన తర్వాత ఈ ఎఫెసు ప్రాంతానికి పరిచర్య చేయడానికి వెళతాడు.
అది ఆసియా మరి మైనర్ ప్రాంతంలో ఉంది. ఎఫెసి దేవాలయం అక్కడ ఉన్నటువంటి మరి ఇతర దేవాలయాల్లో కూడా యోహాను పరిచర్య చేశాడు. యోహాను సోదరుడైన యాకోబు మొదటివాడిగా హతసాక్షిగా మరి మరణిస్తాడు. యోహాను వంద సంవత్సరాలు బ్రతికి నెమ్మదిగా మరణించాడని మరి మరి నిపుణులైతే చెప్తున్నారు. యోహాను జీవితము చివరి భాగము ఆయన చేసిన పరిచర్యను ఏ విధంగా మరి పత్మాసు దీపంలో మరి శిక్షను అనుభవించాడో, అలాగే ఎన్ని శిక్షలు అనుభవించాడో కూడా మనము వివరించుకుందాము. యేసుక్రీస్తు వారు మరి మరియమ్మను ఈ యోహానుకే అప్పగించాడు. యోహానును ఆ తల్లిని కూడా మరి ఇంటికి తీసుకుని వెళతాడు. సొంత తల్లిని లాగానే మరి ఆ యొక్క మరియమ్మను చూస్తాడు. మరియమ్మ గారు మరి చనిపోయే వరకు ఎఫెసులో ఈ యోహాను దగ్గరే మరి నివసించింది అని కూడా మరి రాస్తున్నారనమాట. యోహాను తల్లి మరియమ్మ మరి ఈ మరణం వరకు కూడా ఈ యొక్క యోహాను దగ్గరే ఉంది. యోహాను గారికి కొంతమంది శిష్యులు ఉన్నారు. వారిలో ఒకడు మరి పోలికు. ఇతన్ని ఆసియాలో ఉంటాడు. ఇతడు యోహానుతోనే మరి ఉంటాడు. యోహాను గారు దేవుని పరిచర్యను బలంగా చేస్తున్నాడని ఆయనను దేశ బహిష్కరణ చేయాలని అతన్ని పత్మాసు దీపంలో వేస్తారు. పత్మాసు దీపంలో ఒక గుహలో యోహాను గారిని బంధించారు. ఈ గుహలోనే మరి యోహాను గారు ప్రకటన గ్రంథం రాశాడు. దేవుని ప్రత్యక్షతను లిఖించిన ఒక గ్రంథం ఈ యొక్క యోహాను గారు. మరి తరువాత ఆ గుహపై ఒక ఆశ్రమాన్ని కూడా కట్టారు. పదిహేడవ శతాబ్దంలో ఆశ్రమం మరి మరి కట్టబడింది. ఈ గుహకు ప్రకటన గ్రంథ గుహ అని కూడా పేరు పెట్టారు. ఈ గుహలో యోహాను గారు ఉన్నట్లు చాలా మంది చరిత్రకారులు ఆధారాలతో చెప్తున్నారు. ఆ గుహలోనే యోహాను గారు మరి పండుకోవడానికి, తినడానికి ఒక రాయిని కూడా ఉంచారు. తన చేతికి అందుబాటులో ప్రకటన గ్రంథం రాసిన తోలు కాగితం కూడా మరి ఇప్పటికీ ఉందని మరి చెప్తున్నారు. ఈ గుహ అంత పెద్దది కాదు. మరి ఆ కన్నము ద్వారము మరి కన్నము యొక్క ద్వారా మరి రంధ్రాల ద్వారా మరి వెలుగు వస్తుంది. అనుదినము ధ్యానానికి చాలా ఉపయోగపడుతుంది. ఇది ప్రార్థనకు, ఆరాధనకు, ధ్యానానికి అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు వేసింది శిక్షే కానీ యోహానుకు మాత్రం ఇది పరిశుద్ధ నివాసంగా దేవుడు మార్చాడు. పరలోక ముఖద్వారంగా కూడా ఈ యొక్క మరి గుహ అవుతుందన్నమాట. ఈ గుహ ముఖ ద్వారము నుంచి దేవుని యొక్క ప్రత్యక్షతను చూసినట్లుగా మనకు తెలుస్తుంది. గుహపై ఉన్న ఆ రంధ్రము ద్వారా దేవుని స్వరం మరి బూరధ్వని వినిపించేది. అలా ప్రకటన గ్రంథం రాశాడు. క్రైస్తవులు నాలుగో శతాబ్దంలో మరి యాత్రా స్థలంగా కూడా ఈ యొక్క మరి స్థలం మారుతుందన్నమాట. తర్వాత ఇస్లాం కాలంలో యాత్రికులు వెళ్ళకూడదని మరి దానిని నిషేధించారు. యోహాను గారు పత్మాసు దీపంలో నుండి మరి విడుదల పొంది వస్తాడు. ఆ మరి ఈ మరి ఈయనే యోహాను అని ఇద్దరు మరి మనుషులు మరి గుర్తిస్తారనమాట. యోహాను గారు ఎఫెసు ప్రాంతానికి వచ్చి అనేకమైన పరిచర్యలు చేస్తాడు.
అన్యజనుల్లో పరిచర్య చేస్తాడు. మరి పరిచర్య కూడా చాలా బలంగా చేసి మరి కొన్ని ప్రాంతాల్లో బిషప్పులను కూడా కొన్ని ప్రాంతాల్లో దేవాలయాలు కట్టి ప్రతిష్ఠిస్తాడనమాట. కొన్ని ప్రాంతాల్లో దైవ సేవకులను కూడా నియమిస్తాడు. ఒకసారి తాను నియమించిన బిషప్తో మాట్లాడుతూ ఒక బిషప్ దగ్గరికి ఒక యవనస్తుడిని తీసుకుని వెళ్ళి, ఇతను నీకు అప్పగిస్తున్నాను, ఇతని దేవుని యొక్క పరిచర్య గురించి నేర్పి అతని దేవునిలో పెంచు, దేవుని మందిరంలో పెంచని అతన్ని అప్పగించినప్పుడు అతడు బాగానే మరి పరిచర్యలో ఎదిగి మరి మంచిగా పరిచర్యలో దేవునిలో ఎదుగుతాడు. కానీ ఒకరోజు మరి ఆయుధాలతో ఉన్న దొంగల యొద్దకు చేరి అతను కూడా ఒక దొంగగా మారి ఆ దొంగలకి పైగా నాయకుడిగా మారతాడు ఆ యొక్క యవనస్తుడు. ఆ యవనస్తుడిని గురించి మరి యోహాను గారు ఆ యొక్క బిషప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యవనస్తుని ఆత్మను తిరిగి అప్పగించమని చెప్పినప్పుడు మరి అతను మరి మూలుగుచు ఆ యవనస్తుడు ఇక్కడ నుండి వెళ్ళిపోయాడు, మరి దొంగగా మారతాడని చెప్పినప్పుడు ఆ యోహాను గారు ఆ దొంగ వేషం ఆ దొంగ దగ్గరికి మరి వెళ్ళి మరి వేషంతో మరి ఆయుధాలతో ఉన్న దొంగ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ యవనస్తుడు యోహాను గారిని చూసి పారిపోతాడు. అప్పుడు యోహాను గారు ఆ దొంగను వెళ్ళవద్దు అని మరి కన్నీరు కార్చి మరి రోదించి మరి బ్రతిమలాడతాడనమాట. ఆ దొంగ వెళ్ళలేక యోహాను గారి దగ్గర నుండి వచ్చినప్పుడు ప్రభు గురించి మరలా బోధిస్తాడు. అప్పుడు ఆ యవనుడు ఏడ్చి పశ్చాత్తాపడి మరలా మారు మనసు పొంది మరలా సంఘంలో చేర్చబడతాడు. ఇది యోహాను గారికి మరి ఒక బలమైన మరి ఒక పరిచర్యగా ఉంది. మరి ఆ యొక్క సాక్ష్యంగా మరి యోహాను గారి గురించి చెప్పబడింది. తరువాత పేతురుతో పాటు పరిచర్య చేస్తున్నప్పుడు యోహాను గారిని ఎన్నో శ్రమలు పాలు చేయాలని అనుకుని మరుగుతున్న నూనెలో వేస్తారు. కానీ దేవుని ద్వారా మరి యోహాను గారు రక్షించబడతాడు. అలా హింసించబడిన తరువాత యోహాను గారు మరి పత్రికలు కూడా వ్రాస్తాడు. యోహాను గారు యేసుక్రీస్తు ప్రభువారు మరి శిష్యుల తో ఒకరు యోహాను గారు, ఆంద్రేయ అందరూ కలిసి మరి కూడుకుని మూడు దినాలు ఉపవాస మరి దిన ప్రార్థనలు చేద్దాము. అప్పుడు మనలో ఈ దే ఈ దేవుని యొక్క ఆత్మ ఎవరికి ప్రేరేపణ వస్తుందో ఆ ప్రేరేపణ ప్రకారము మరి చేద్దామని ప్రార్థన చేస్తారు. మూడు దినాలైన తరువాత రాత్రి సమయంలో అపోస్తులుడైన ఆంద్రేయకు దైవవాక్కు ప్రత్యక్షమయ్యి యోహాను పరిచర్యలో జరిగిన సంగతులన్నీ వివరించి మరి చెప్తాడనమాట. వివరించి చేస్తారనమాట. చేసినప్పుడు అలా వ్రాయాలి అనని మరి చెప్తారనమాట. అప్పుడు యోహాను గారి సువార్త మరి మరి వ్రాస్తారు. ఆ కాలంలో క్రీస్తు విరోధులు చాలామంది ఉన్నారు. వీరు మత వ్యతిరేకులు కూడా మరి ఉన్నారు. వీరి గురించి మత్తయి, మార్కు సువార్తల్లో వ్రాసారు. వీరు గురించే యోహాను గారు తన సువార్తలో కూడా వ్రాస్తాడనమాట. జీవిత విషయాలు అనేకమైన సంగతులు వ్రాస్తారు. నీరో చక్రవర్తి అయిన డొమేషన్ అనే హింసను పెడతాడనమాట. పత్మాసు దీపంలోనికి బందీగా పంపిస్తాడు. అయితే పత్మాసు దీపంలో యోహాను గారు తర్వాత మరలా ఎఫెసుకు తిరిగి వస్తాడు.
ఆసియా అంతటా సేవ చేస్తూ అనేకమైన దేవాలయాలు కడుతూ మరి సంఘాలను కడుతూ అప్పటికి చాలా బహువృద్ధుడుగా ఉన్నాడనమాట. ఆ పట్టణంలోనే సమాధి చేయబడతాడు. మరి యోహాను గారు అంత వృద్ధాప్యంలో ఉండి కూడా ఆయన అనేక మందికి పరిచర్య చేశాడు. చిన్నపిల్లల గురించి ఎక్కువగా బోధించాడు. యోహాను గారు ఎన్నో శ్రమలు పడ్డాడు. నూనెలో వేయబడ్డాడు, పత్మాసు ద్వీపంలో వేయబడ్డాడు, అనేక శ్రమలు పడ్డాడు. కానీ ఆయన మామూలు మరణమే పొందాడు. ఆయన సమాధి ఎఫెసులోనే ఉన్నది. ఇలా దేవుని కొరకు అనేక హింసలు పడి దేవుని కొరకు నిలబడి ప్రభు పరిచర్యను చేసి ప్రకటన గ్రంథాన్ని మరి వివరంగా మరి ఆయన రచించారు. ఈ విధంగా యోహాను గారు దేవుని కొరకు ఎన్నో మరి శ్రమలు హింసలు పడి ఆయన ప్రభు యొక్క పరిచర్య చేశాడు. ఎక్కడ ఆయన పరిచర్య ఆగిపోలేదు, ఎక్కడ ఆయన పరిచర్య నిలిచిపోలేదు. శ్రమ వచ్చిందని వెనుక అడుగు వేయలేదు, ఆయన కృంగిపోలేదు. ఆ శ్రమలో కూడా దేవుణ్ణి మహింపరచాడు. ఆ శ్రమలో కూడా దేవుని కొరకు నిలబడ్డాడు. యోహాను గారు ఆ విధంగా మరి దేవుని యొక్క పరిచర్య చేసి మరి మనకు యోహాను సువార్తను, యోహాను పత్రికలను మరి ప్రకటన గ్రంథము ఆయన ద్వారా రచించబడింది. ఈ విధంగా యోహాను గారి వలె మనము ఆదర్శంగా తీసుకుని ఆయన యొక్క పరిచర్యలో మరి మనమందరము బలపరచబడి ముందుకు కొనసాగింపబడుదుము గాక. ఆమేన్. ఆమేన్.